ఒకప్పుడు బడికి పోవాలంటే అది ఎంత దూరం ఉన్నా నడిచే పోయేది. కాళ్ళు గుంజినా కూడా నడక మాత్రం తప్పకపోయేది. ఇక రాంగ రాంగ సైకిళ్ళు, వాటి తర్వాత బైకులు వచ్చినాయి. తాకతున్నోళ్ళేమో సైకిళ్ళ మీద వస్తే, జర్రంత ఉన్నోళ్ళైతే బళ్ళ మీద వచ్చేది. అట్లా ఒడిశా రాష్ట్రంలో ఉన్న ఓ బళ్ళే పొలగాళ్ళంతా బండ్ల మీద వస్తుర్రట. అయితే బండి లేని ఓ తమ్ముడు వాళ్ళ నాయనను బండి కొనమన్నాడట. మరి కొడుకు మాటినగా తండ్రి ఏం చేసిండో మీరే చూడుర్రి.
ఇగో గీడో బైక్ మీద కాదు కాదు సైకిల్ మీద పోతున్న తండ్రి కొడుకులను చూస్తుర్రు కదా, గిల్ల ముచ్చటే ఇందాక చెప్పింది. కొడుకు బైక్ కొందామంటే పైసలు లేవని చెప్పిన గీ తండ్రి తన సైకిల్నే బైక్ లెక్క తయారు చేసిండు. ఇక అసలు ముచ్చటేందంటే కటక్లుండే శివకుమార్ సాహు అనే గీ అన్న స్టవ్ మెకానిక్ పనిచేస్తాడు. వాళ్ళ కొడుకు ఓ బళ్ళే చదువుకుంటుంటే రోజు పోయి ఈ సైకిల్ మీద దించొస్తాడు. అయితే దోస్తుగాళ్ళంతా బైక్ల మీద వస్తున్న ముచ్చట చూసిన కొడుకు ఇంటికి రాగానే, నాయనా నాయనా నువ్వు కూడా ఓ బండి కొనే, మా దోస్తులందరూ బండ్ల మీద వస్తుంటే నన్ను మాత్రం సైకిల్ మీద దించుతున్నావు, మనం కూడా బైక్ కొందాం అని గావరంగా అడిగితే పాపం తండ్రి కాడ బైక్ కొనే అన్ని పైసలు లేవు. దీంతోనే ఎటువడి కొడుకు ముచ్చట తీర్సాలే అని చెప్పి ఆడీడ బైక్ మెకానిక్ సెంటర్ల పొంటి తిరిగి ట్యాంకీ, మడ్గరు, లైటు, సైడ్ బుడ్డి మీద మీటర్లు, ఇండికేటరు, బుగ్గలు అన్నీ తెచ్చిండు. ఇక పొద్దంతా స్టవ్ మెకానిక్ చేసుడు, పొద్దుకొచ్చి బండి తయారు చేసుడు. అట్లా రోజుకోటి రోజుకోటి ఫిట్టింగ్ చేసి ఆఖరికి సైకిల్ను బైక్ లెక్క తయారు చేసిండు. ఇదంతా చేస్తానికి నెలన్నర టైము, 20,000 రూపాయల దాకా ఖర్చయిందట. మొత్తానికి చూస్తే బైక్ లెక్క కొట్టేటట్లు చేసిండు. ఇక ఇదే సైకిల్ మీద కొడుకును ఎక్కించుకొని పోయి దించొస్తుంటే పొల్లగాని దోస్తుగాళ్ళంతా అరే మా బండి కంటే మీ బండే అవ్వల్దారుందిరా బాయ్ అని తారీఫ్ చేస్తున్నారట. గీ ముచ్చట్ను ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు పొట్టు పొట్టు తిరుగుతుంది. కానీ చూడుర్రి, లక్షలు పెట్టి బండి కొనలేని ఓ తండ్రి కొడుకు ముచ్చట తీర్స్తానికి గింత మంచి హిక్మత్ చేసిండంటే అన్నలో ఓ మంచి తండ్రితో పాటు అంతకు మించి ఓ పనోడు కూడా ఉన్నాడు అని కామెంట్లు రాస్తుర్రు నెటిజన్లు.